కావలి TDP senior నేత, AP agro industries corporation chairman Malepati Subbanaidu మృతి పార్టీకి తీరని లోటని సోమశిల కెనాల్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి అన్నారు. మృతి తీరని లోటని కుటుంబాన్ని తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎప్పటికప్పుడు గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో, అదేవిధంగా ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి సూచనలతో దాన్ని నిత్యం అందరూ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా మన మినిస్టర్ గారు అయితే ఎప్పటికప్పుడు గంట గంటకి సమాచారం తెలుసుకుంటూ ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాలని చెప్పి ఆల్రెడీ అందరికీ ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దానికి అందరం కూడా ఆ విధంగా మనం ఫాలో కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీని అంటిపెట్టుకొని పార్టీని వెన్నుముకలా ఉన్నటువంటి నాయకుడు దివంగత శ్రీ మాలేపాటి సుబ్బానాయుడు గారికి నా సంతాపం వాళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. మాలేపాటి సుబ్బానాయుడు గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.